Hallelujah, hallelujah.
కన్న తండ్రి, నీ పరిశుద్ధమైన శ్రేష్టమైన ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రములు తండ్రి. దేవా, అద్భుతములు చేయవాడు, ఆశ్చర్యకార్యములు చేయవాడు, ఉన్నది లేనట్టుగా లేని ఉన్నట్టుగా చేయగలిగిన గొప్ప దేవుడు తండ్రి. ఇదిగో నాయన, రాత్రికాల సమయమంతా చక్కటి నిద్రను మాకు అనుగ్రహించి మళ్ళీ ఉదయకాల సమయంలోనే నీ పాద సన్నిధిలో ఉండుటకు మీరు ఇచ్చిన అవకాశాన్ని బట్టి వందనాలు తండ్రి. దేవా, ఇదిగో నాయన, ముఖ్యంగా విదేశాల్లో ఉన్న బిడ్డలందరినీ కూడా జ్ఞాపకం చేసుకోండి. వారికి ఆరోగ్యం ఇవ్వండి, బలం ఇవ్వండి, శక్తిని దయచేయండి దేవా. అలాగే ఎక్కువ జాముని దేవుని ధ్యాన పరిచర్యలో బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి. మహిమగల క్రీస్తు ప్రార్థన మందిరంలో ఉన్న బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి. ఎవరైతే సత్యవాక్యమును సరిగా విభజించి ఉపదేశిస్తూ వాక్యానుసారంగా బ్రతుకుతున్నారో వారి కుటుంబాలన్నింటినీ దీవించి ఆశీర్వదించండి. ముఖ్యంగా నాయన, ఆకలితో ఉన్న వారికి ఆహారమును, వస్త్రహీనతతో వస్త్రములను, బలం లేని వారికి బలమును, అలాగే అనారోగ్యంతో ఉన్న వారికి ఆరోగ్యమును తండ్రి మీరే ఎవరికి ప్రేరేపించి వారికి సహాయం చేయమని ప్రార్థిస్తూ ప్రార్థపడుతూ తండ్రి, ఈరోజు ఈ యొక్క అక్టోబర్ 2వ తారీఖు నాయన పబ్లిక్ హాలిడే కాబట్టి తండ్రి చాలా చోట్ల తండ్రి ఇదిగో నాయన ప్రార్థన జరుగుతున్నాయి తండ్రి. ప్రార్థన జరుగుతున్న ప్రతి ప్రదేశాన్ని కూడా ఆ ప్రదేశానికి వచ్చే నీ బిడ్డలందరినీ కూడా దీవించండి, ఆశీర్వదించండి. చెప్పబడుతున్న వాక్యమును సరిగా వారు వినుటకును, చెప్పేవారు నాయన సరిగా విభజించి చెప్పుటకును నీ పరిశుద్ధ సహాయం వారికి తోడుగా ఉంచమని, ప్రతి కార్యక్రమం కూడా చక్కగా జరుగుతుంది మీరు సహాయం దయచేయమని మా కొరకు రానున్న యేసుక్రీస్తు వారి నామమున ఈ ప్రార్థన మనల్ని అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రభు పేరిట నా హృదయపూర్వక వందనములండి. దేవుడిచ్చే గొప్ప అవకాశము సద్వినియోగం చేసుకుందాం. ఎందుకంటే ఈరోజు చూడలేనటువంటి వారు ఎంతోమంది ఉన్నారు. ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయిన వారు చాలా మంది ఉన్నారు. కానీ ఇంకా మనము చూడగలుగుతున్నామన్నా, ఇంకా జీవించగలుగుతున్నామన్నా కారణం దేవుడు. కాబట్టి ఆయనకి ఏమిచ్చినా మనం రుణము తీర్చలేమండి. అయితే మనము దేవునిలో, దేవుని దయతో మనం బతుకుతున్నాం కనుక మరి ఆయన చెప్పిన మాట ప్రకారంగా ఆయన బ్రతకమన్నట్టుగా మన జీవితాల్లో మన బ్రతుకులు ఉన్నాయా? ప్రతిరోజు ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఉదయం లేవగానే మొట్టమొదటిగా మనం చేయవలసిన పని ఏంటంటే ఆయన ప్రార్థన చేయటము. రెండవది ఏంటంటే మనం ఎలా జీవిస్తున్నాము అనేది మనకి తెలిసి ఉండడం. ప్రియమైన దేవుని వల్ల ఎందుకు తెలిసి ఉండాలి అని అంటే, దేవుని యొక్క మాట సెలవిస్తుంది, నువ్వు దేవుని యొద్ద నుండి వచ్చావు, దేవుని యొద్ద నుండి వచ్చిన నీవు మళ్ళీ దేవుని దగ్గరికే వెళ్ళాలి. ఈ యొక్క మ్యాటర్ మనకు తెలుసుంటే చూడండి, చాలా మంది బయటకు వెళ్తూ ఉంటారు, యాత్రలకు వెళ్తూ ఉంటారు. ఏ యాత్రకు వెళ్ళినప్పటికీ అన్నీ తిరిగి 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 మళ్ళీ ఎక్కడికి రావాలి? 15 రోజులైనా, 20 రోజులైనా, 50 రోజులైనా తిరిగి నీ యొక్క సొంత ఊరికి రావాలి. అంటే నువ్వు ఉన్న ఊరికి రావాలి, నువ్వు ఉన్న ఇంటికి వెళ్ళాలి. అలాగే మన జీవితంలో మనం కూడా యాత్రికులుగా వచ్చాము. ఇక్కడ మనం యాత్రికులు, ఇది శాశ్వతం కాదు, ఇది మంది కాదు. మనము ఒకప్పుడు ఒక ఆయన దగ్గర ఉన్నాం. ఏంటి ఆ మాటను చూపిస్తాను, ఒకసారి జాగ్రత్తగా వినండి. కీర్తన గ్రంథము 90వ అధ్యాయము. కీర్తన గ్రంథము 90వ అధ్యాయము. ఇక్కడ అంటున్నాడు, మోషే గారు రాస్తున్నారు అన్నమాట. మోషే గారు రాస్తున్నారు. ఏమని రాస్తున్నారు ఈయన అని మీరు ఆలోచించగలిగితే, ప్రభువా, తరతరముల నుండి మాకు నివాస స్థలము నీవే. తరతరముల నుండి మనకు నివాస స్థలం ఎవరంటే దేవుడే. కాబట్టి ప్రేమ దేవుని వలన మనము ఈ లోకానికి వచ్చాము, యాత్రికులమై వచ్చాము. యాత్రను ముగించుకుని మనం ఎక్కడికి వెళ్ళాలి అని అంటే ఆ దేవుని యొద్దకు వెళ్ళాలి. దేవుని యొద్దకు వెళ్ళాలి అని అంటే ఈ భూమి మీద నువ్వు ఎలా బ్రతకాలి? దేవుని యొద్దకు వెళ్ళాలి అని అంటే నీవు ఈ భూమి మీద బ్రతకడం అనేది ఎలా బ్రతకాలి అనేది మనందరికీ తెలియాలి ప్రియ దేవుని వల్ల. అలాగే మనం అబ్రహాము గారి గురించి మాట్లాడుకున్నప్పుడు, అబ్రహాము గారి గురించి మనం విన్నప్పుడు, అబ్రహాము గారు ఊరు అనే ఊరిలో ఉన్నప్పుడు దేవుడు అబ్రహాము గారిని పిలిచాడు. పిలిచిన దేవుడు నమ్మదగిన వాడు అని ఆయన నమ్మాడు. అది నమ్మిన ఆయనకి నీతిగా ఎంచబడింది. మరొక విషయం ఏంటంటే, అబ్రహాము గారు ఇది శాశ్వతమైన లోకం కాదు, మనం ఆయన దగ్గర నుంచి వచ్చాం, మనం అక్కడికి వెళ్ళాలి అన్న ఆలోచనతో, ఆ యొక్క ఆలోచన తనలో ఉంది కనుక ఆయన గురించి అపోస్తలుడు పౌలు గారు హెబ్రీ పత్రిక రాస్తూ ఒక మాట అన్నాడండి. అది ఒకసారి చూద్దామా? 6వ అధ్యాయం, హెబ్రీ రాసిన పత్రిక 6వ అధ్యాయము 13వ వచనం నుండి ఒక్కసారి మనం జాగ్రత్తగా పరిశీలన చేయగలిగితేనండి, ఈ భూమి ఇది ఇక్కడ మనం శాశ్వతంగా ఉండము. ఇది ఒక యాత్ర, యాత్ర చేయడానికి వచ్చాము. ఇక్కడ మన యాత్ర ముగించుకున్న తర్వాత మళ్ళా మనం ఎక్కడి నుంచి వచ్చామో అక్కడికి వెళ్ళిపోవాలి అంటే ఇది తెలిస్తే ఈ భూమి మీద కక్షలుండవు, ద్వేషాలుండవు, కోపాలుండవు, సమాధానముగా బతికేస్తామంట. అది తెలియక ఈరోజు యుద్ధాలు జరుగుతున్నాయి. అది తెలియక ఈరోజు ప్రతి కుటుంబంలో గొడవలు జరుగుతున్నాయి. మనిషి మనిషికి విభేదాలు, మనిషి మనిషిని దూషించుకోవడం, మనిషిని మనిషిని ద్వేషించుకోవడం. ఇది చిన్నపాటి జీవితంలో, ఈ తక్కువపాటి జీవితంలో ఇన్ని గొడవల, ఇన్ని సమస్యల. అవునండి, తెలియకే ఇది తెలిస్తే అసలు ఎక్కడ గొడవ పడడం. నిజంగా అబ్రహాము గారు తెలుసు కాబట్టి తన తమ్ముడు కాపరులకు తన కాపరులకు గొడవ జరుగుతుంటే వెంటనే తమ్ముడు పిలిచాడు, తమ్ముడు ఇక్కడ ఈ భూమి ఇది మనకి ఏది శాశ్వతం కాదు, మంది శాశ్వతమైన లోకం ఒకటి ఉంది, ఎక్కడికి వెళ్ళాలి, ఇక్కడ సమాధానంగా ఉండాలి అని పిలిచి సమాధాన పడిపోయాడు అబ్రహాము గారు. అని ఇవన్నీ గుర్తు తెలుసుకున్నాడు కనుక మరి నీకు నాకు మనకి తెలిస్తే మనం కూడా మరి అలా బ్రతికితే ఎంత బాగుంటుంది కదా. నీ కుటుంబంలో కూడా సమాధానం ఉంటుంది. నీ మీద ఎవరు ఎవరు ఎలాంటి కోపంతో ఉన్నా మనం వదిలేయండి. మనం ప్రశాంతంగా ఉండాలంటే ముందు మనలో ఉన్న కోపాన్ని తీసేయాలి, మనలో ఉన్న ద్వేషాన్ని తీసేయాలి. మనం ఒకటి గుర్తెరగాలి. ఏంటి గుర్తెరగాలంటే, ఇదిగో ఈ భూమి శాశ్వతం కాదు, లేదా ఈ లోకం శాశ్వతం కాదు, ఇక్కడ మనం ఉండం. ఏదో ఒక రోజు మనం ఈ యొక్క శరీరాన్ని విడిచిపెట్టి ఆత్మ ఎక్కడికి వెళ్ళాలో వెళ్ళిపోవాలి. కాబట్టి ఈ కొద్దిపాటి జీవితం గురించి మనం ఈ అల్లకల్లాలొద్దు, ప్రశాంతమైన వాతావరణం బ్రతకాలి, దేవుడు చెప్పిన రీతిగా బ్రతకాలి అని ఒక నిర్ణయం ఎప్పుడైతే తీసుకున్నామో ఆ నిర్ణయం నీ జీవితాన్ని మారుస్తుంది. ప్రియమైన దేవుడు వల్ల చదువుదాము. అబ్రహాం గారి గురించి మాట్లాడితే ఏమన్నారు? 26వ అధ్యాయం 13వ వచనం. దేవుడు అబ్రహామునకు వాగ్దానం చేసినప్పుడు తనకంటే ఏ గొప్పవాని తోడు అని ప్రమాణము చేయలేకపోయాను కనుక తన తోడు అని ప్రమాణము చేసి, నిశ్చయముగా నేను నిన్ను ఆశీర్వదించెదను, నిశ్చయముగా నిన్ను విస్తరింపచేతును అని చెప్పాను. ఆ మాట నమ్మి, అంటే దేవుని మాట నమ్మి అతను ఓర్పుతో సహించి ఆ వాగ్దాన ఫలము పొందెను.
లోకంలో వాగ్దానం దేవుడిచ్చాడు, నీ సంతానాన్ని విస్తరింపజేస్తాను. అప్పటికి ఏ సోర్సు లేవు. అబ్రహాము గారికి వివాహమైంది, వివాహమై చాలా సంవత్సరాలు అయింది. ఆమె తన భార్య గర్భం ఉడికిపోయింది, బలము లేదు పిల్లల్ని కనడానికి. అలాంటి టైంలో దేవుడు చెప్పిన మాట ఏంటంటే, నీ పిల్లల్ని నేను విస్తరింపచేస్తాను అన్నాడు. వాగ్దానాన్ని నమ్మాడు, ఓర్పుతో సహించాడు, ఆ వాగ్దానాన్ని పొందుకున్నాడు. తర్వాత 16, మనుష్యులు తనకంటే గొప్పవారిని తోడు అని ప్రమాణము చేతురు, వారు ప్రతి వివాదములో. అంటే ఇక్కడ మనం చాలా జాగ్రత్తగా పరిశీలన చేయగలిగితే ప్రేమ దేవుని వలన దేవుడు అబ్రహాముకు వాగ్దానం ఇచ్చి అబ్రహాము గారిని ఏం చేశాడంటే ఉన్నతమైన స్థితిలో నిలబెట్టాడు. ప్రేమ దేవుని వలన అబ్రహాము గారు ఆ వాగ్దానం పొందుకోవడానికి ఓర్చుకున్నాడు. చాలా మంది దేవుడు నీకు పిల్లలు పుట్టలేదు, నీకు దేవుడు వాగ్దానం ఇచ్చాడు అన్నావుగా, భార్య కదండి చాలా ఇబ్బంది పెట్టింది. కానీ అబ్రహాము గారు ఓర్చుకున్నాడు. నాకు మాట ఇచ్చిన దేవుడు నమ్మదగిన వాడు అని తిరిగి ఆయన ఓర్చుకున్నాడు కనుక ఆ ఫలాన్ని పొందుకున్నాడు. ప్రేమ దేవుని వల్ల అలాగే మనం కూడా దేవుడు ఇస్తానన్న వాగ్దానాన్ని పొందుకునేంత వరకు ఓర్పు అనేది చాలా అవసరం. ప్రేమ దేవుని వల్ల ఓర్పు చాలా గొప్ప కార్యాలు చేస్తుంది. నిన్ను ఇబ్బంది పెట్టే మార్గంలో వెళ్లకుండా ఓర్చుకుంటే ఓర్పు నీ జీవితంలో గొప్పగా నిలబెడుతుంది. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ మాట మీరు చాలా జాగ్రత్తగా వినండి. దేవుడు నిన్ను ఉన్నతమైన స్థాయిలో నిలబెట్టాలని చూస్తున్నాడు. అందుకే నిన్న దినాన్ని ఒక మాట చూపించాను మీకు. అబ్రహాము గారి జీవితంలో ఏం జరిగిందో అది మన జీవితాల్లో జరగాలి అని అంటే నువ్వు కొన్ని పనులు చేయాలి. నువ్వు కొన్ని పనులు చేయాలి, ఆయన చెప్పిన విధంగా చేయాలి, ఆయన బ్రతకమన్నట్టుగా బ్రతకాలి. నా ప్రియ సహోదరి సహోదరులారా చూడండి, అది 119వ కీర్తనలో, 119వ కీర్తనలో 100వ వచనం, 100వ వచనం, 100వ వచనం ఏమన్నా రాయబడింది ఇక్కడ మనం ఆలోచిస్తే 119వ కీర్తన 100వ వచనం, నీ ఉపదేశమును నేను లక్ష్యము చేయుచున్నాను, కావున వృద్ధుల కంటే నాకు విశేష జ్ఞానము కలదు. నేను నీ వాక్యము అనుసరించినట్లు దుష్ట మార్గములన్నిటిలో నుండి నా పాదములు తొలగించుకొనుచున్నాను. నీవు నాకు బోధించితివి కనుక నీ న్యాయ విధుల నుండి నేను తొలగకయున్నాను. నీ వాక్యములు నా చెవుకు ఎంతో మధురములు, అవి నా నోటికి తేనెకంటే తీపిగా ఉన్నవి. నీ ఉపదేశము వలన నేను వివేకము కలిగిను, తప్పు మార్గములన్నీ నాకు అసహ్యకరములు.
అంటే ఎప్పుడైతే వాక్యాన్ని చేపట్టుకున్నావో, ఎప్పుడైతే వాక్యానుసారంగా బ్రతకాలనుకుంటున్నావో, అప్పుడు దేవుడు నిన్ను ఉన్నతమైన స్థాయిలో పెడతాడు. ప్రియమైన దేవుని వల్ల, నా ప్రియ సహోదరి సహోదరులు, చాలా జాగ్రత్తగా ఈ మాటలు మీరు విని గ్రహిస్తే, విని ఈ మాటల ప్రకారం బ్రతికితే నీ జీవితంలో దేవుడు ఎన్నో అద్భుతాలు చేస్తాడు. ప్రియమైన దేవుడు ఎన్నో ఆశ్చర్యకార్యములు చేస్తాడు. ఎందుకంటే నీకు మాట ఇచ్చిన దేవుడు నమ్మదగిన వాడు. కాబట్టి ఏం చేయాలంటున్నాడు ఇక్కడ అంటే, నీ ఉపదేశమును నేను లక్ష్యము చేసి ఉన్నాం. కావున వృద్ధుల కంటే విశేష జ్ఞానం కలదు. నేను నీ వాక్యమును అనుసరించినట్లు. అంటే వాక్యము విని వదిలేయడం కాదట, నువ్వు చదివిన వాక్యమును, విన్న వాక్యమును నీ బ్రతుకులో చూపించాలట. వినట్లు ఏం చేయాలి? దుష్ట మార్గములన్నిటిలో నుండి నా పాదములు తొలగించుకొనుచున్నాను. నీ వాక్యం విన్నప్పుడు ఏది తప్పో ఏది మంచిదో అది గుర్తెరిగి నేను వాటి వైపు వెళ్లకుండా నేను తప్పించుకోవడానికి అవకాశం ఉంటుంది. నిజమే కదండి. ఈరోజు లోకంలో మనం బతుకుతున్నాము. లోకంలో ఎన్నెన్నో మనం పాడు చేయడానికి మన వెంటే మనకు వస్తున్నాయి. ఎప్పుడైతే వాక్యం విన్నావో, ఎప్పుడైతే వాక్యం వినడానికి ఇష్టపడ్డావో, ఆ వాక్యాన్ని బ్రతుకులో చూపించడానికి ఇష్టపడ్డావో, అలాంటివన్నీ మనం చేస్తున్నప్పుడు ఈ చెడు అనేది నీ దగ్గరికి వచ్చిన దాన్ని లోనికి రానివ్వవు. నీ పాదం కింద వేసి చితక దొక్కుతావు. అదే అంటున్నాడు ఇక్కడ, అయ్యా నువ్వు నాకు బోధించితివి కనుక నీ న్యాయ విధుల నుండి నేను తొలగక ఉన్నాను. నీ వాక్యం నా జీవపు అంటే నాలుకకు ఏమై ఉన్నదట? మధురముగాను. మరొక మాట అన్నాడు, అవి నా నోటి తేనె కంటే తీపిగాను ఉన్నవి. దేవునికి మహిమ కలుగును గాక. నా ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ మాట వింటున్న దేవుని పిల్లలారా, మీరందరూ కూడా వాక్యము పట్ల అవగాహన కలిగి ఉండాలి. వాక్యాన్ని వినేయడము కాదు ప్రేమ దేవుని వల్ల, ఆ వాక్యం విన్న మీరు వాక్యం ఎలా ఉందో లేదో పరిశీలన చేసుకుని దేవుడు చెప్పిన మాటను గ్రహించి వదిలేయకూడదు. గ్రహించి ఆ మాటను మన బ్రతుకులో చూపించాలి. అలా ఎప్పుడైతే మీరు చూపిస్తారో అప్పుడు మీరు ఒక ఉన్నతమైన స్థాయికి వెళ్ళగలరు. ఇందులో వాక్యంలో, ఆత్మీయ జీవితంలో మనం ఎదగాలనుకున్నా, మనం దీవించబడాలనుకున్నా మనం ఒకటే ఆలోచించాలి. ఈ లోక సంపదలు కాదు, ఈ లోక ఆశీర్వాదాలు కాదు, ఈ లోకంలో ఉన్న దీవెనలు కాదు తండ్రి, నీవిచ్చే దీవెనలు కావాలి, ఆత్మ సంబంధమైన దీవెనలు కావాలి, ఆత్మ సంబంధమైన ఆశీర్వాదం కావాలి. ఆశీర్వాదం కొరకు నేను వేచి చూస్తున్నానని ప్రార్థన చేయాలి. అప్పుడు అన్ని దేవుడు ఇస్తాడు.
సొలొమోను గారి గురించి మీకు తెలుసు తెలియదు కానీ సొలొమోను గారికి దేవుడు ఆ యొక్క దర్శనంలో కనిపించి ఏం కావాలో కోరుకో అన్నాడట. ఆయన అయ్యా నువ్వు ఇచ్చిన ప్రజల్ని పరిపాలించడం జ్ఞానం సరిపోతుంది, జ్ఞానం ఇయ్యి అన్నాడట. జ్ఞానంతో పాటు సకల ఐశ్వర్యాలు దేవుడు సొలొమోను గారికి దయచేశాడు. అంటే నీ మీద నీకు ఉండవలసింది, నీ మనసు ఉండవలసింది ఎవరి మీద అంటే దేవుని మీద ఆధారపడడం, దేవుని పని చేయడం. అది చేయి, ఆ ఆశీర్వాదం కోరుకో, ఆ దీవెన కోరుకో. దేవుడు నీకేం కావాలన్నీ కూడా ఇచ్చి తీరుతాడు, నీ కుటుంబాన్ని ఆశీర్వదిస్తాడు. దేవునామానికి మహిమ కలుగును గాక. నా ప్రియ సహోదరి సహోదరులారా, ఇది గుర్తెరగండి. అబ్రహాము గారు ఆశీర్వదించబడినట్టుగా మన జీవితంలో కూడా ఆశీర్వాదం రావాలి అని అంటే మీరు కూడా అబ్రహాము గారు నమ్మినట్టుగా మీరు నమ్మాలి, అబ్రహాము గారు బ్రతికినట్టుగా బ్రతకాలి. అబ్రహాము గారు ఎలాగైతే దేవుని మెప్పు పొందాడో ఆ మెప్పు మీరు, నేను, మనందరం పొందాలి. ప్రియమైన దేవుని అట్టి వారిగా మనందరం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ రేపు ఉదయకాల సమయాన్ని మనం కలుసుకుందాము. ప్రార్థన. పరలోకమందున్న మా కన్న తండ్రి, నీ పరిశుద్ధమైన శ్రేష్టమైన ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రములు తండ్రి. దేవా, ఈరోజు మీరు మాతో మాట్లాడి ఉన్నారు తండ్రి. నిజమే నాయన, నీ చిత్తానుసారంగా మా ప్రవర్తన అంతా లేదు, మీ అధికారానికి ఒప్పుకుని ఎప్పుడైతే బ్రతుకుతామో అప్పుడు మా కుటుంబాలు దీవించి ఆశీర్వదిస్తారని వాగ్దానం ఇచ్చిన దేవుడు తండ్రి. ఇది ఇప్పుడు విన్న ప్రతి మాట మన దేవుని ఫలంగా భద్రం చేస్తూ వాటిని బ్రతికే జీవితం అందరికీ కూడా దయచేసి ప్రార్థిస్తూ ప్రాధేయపడుతూ మా కొరకు రాని యేసుక్రీస్తు వారి పుణ్యనామం ఈ ప్రార్థన మనం అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారి కృప, పరిశుద్ధాత్మ సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడే నడిపించును గాక. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలండి.